పిల్లలు,
ఓయ్ మేడం.
ఈ T L M ద్వారా మనము చాలా వాక్యాలు రాయవచ్చు, చదవవచ్చు. ఇక్కడ నేను పుస్తకాలు తీసుకొని బడికి వెళతాను, ఇక్కడ ఒక వాక్యము తయారయ్యింది. ఆ విధంగా ఈ రెండింటిలో ఉన్నటువంటి పదాలను ఉపయోగించి చాలా రకాల వాక్యాలని మనము చదవచ్చు. మరి ఇప్పుడు ఒక్కొక్క వాక్యం చదువుతారా?
Yes ma'am.
చదవమా?
నేను పూలు తీసుకొని గుడికి వెళతాను. నేను కానుక తీసుకొని పెళ్ళికి వెళతాను. నేను సంచి తీసుకొని సంతకు వెళతాను. నేను గొడుగు తీసుకొని పొలానికి వెళతాను. నేను బిందె తీసుకొని చెరువుకు వెళతాను. నేను బట్టలు తీసుకొని ఊరికి వెళతాను. నేను సైకిల్ తీసుకొని పార్కుకు వెళతాను. నేను పైసలు తీసుకొని టౌనుకు వెళతాను. నేను పాపను తీసుకొని సినిమాకు వెళతాను.
ఈ విధంగా మనము చాలా రకాల వాక్యాలను చదవవచ్చు, రాయవచ్చు.